ఓం కౌసల్యా సుప్రజా రామ పూర్వా సంధ్యా ప్రవర్తతే.
జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ
జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ
జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ
జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ.
జై.
Hello guys, welcome to Redon Vlogs. మన ఛానల్లో వీడియోస్ పెట్టి చాలా రోజులైంది. ఇప్పుడు కంటిన్యూస్గా వీడియోస్ పెడుతూ ఉంటాను, చూడండి. అలాగే ఛానల్ నేమ్ చేంజ్ చేసాం, Redon Vlogs అని చెప్పి. మన ఛానల్లో ట్రావెలింగ్ ప్లస్ ప్రాంక్స్, ఎక్స్పెరిమెంట్స్, అసలు ఫుల్ ఫన్ అండ్ ఎంటర్టైన్మెంట్గా ఉంటుంది ఛానల్. ప్లీజ్ అబ్బా సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ అయితే, చాలా బాగుంటుంది. అలాగే ఫస్ట్ వ్లాగ్ చేద్దాము, ఎక్కడికి వెళ్దాం, ఏదైనా టెంపుల్కి వెళ్తే చాలా బాగుంటుంది అనిపించింది. అందుకే మనకు విజయవాడ అనగానే గుర్తుకొచ్చేది ఇంద్రకీలాద్రి కనకదుర్గమ్మ అమ్మవారి టెంపుల్. అలాగే కృష్ణానది ఒడ్డున సీతానగరంలో విజయకీలాద్రి అనే టెంపుల్ ఉంది. అది చిన్న జీయర్ వారి స్వామివారి ఆధ్వర్యంలో ఉంది. ప్రతి ఏటా అక్కడ కళ్యాణ మహోత్సవాలు జరుగుతూ ఉంటాయి. విజయకీలాద్రి చరిత్ర గురించి తెలుసుకుంటే 1961-62లో పెద్ద జీయర్ స్వామివారు దాన్ని అభివృద్ధి చేయడం ప్రారంభించారు. ఏదో కొన్ని కారణాల వల్ల అది అభివృద్ధి జరగలేదు, ఆగిపోయింది. ఆ చరిత్ర తెలుసుకున్న chinna jeeyar swamy వారు దాన్ని అభివృద్ధి చేయడం మొదలుపెట్టారు. 2018 నుంచి ప్రతి సంవత్సరం కళ్యాణ మహోత్సవాలు జరుగుతూ ఉన్నాయి. ఇది 4వ వార్షికోత్సవం. ఇప్పటికీ అభివృద్ధి జరుగుతూనే ఉంది, చాలా బాగుంది. ఎప్పుడైనా ఈ కరోనా టైం అయిపోయేంత ఒక్కసారి ఎప్పుడైనా చూడండి ఆ టెంపుల్, చాలా చాలా బాగుంది. ప్లీజ్ విజయకీలాద్రి టెంపుల్ని నార్మల్గా ఎక్స్ప్లోర్ చేద్దామని వెళ్ళాము, కానీ అక్కడ లక్కీగా వార్షికోత్సవం జరుగుతుంది, కళ్యాణ మహోత్సవం జరుగుతుంది. అలాగే చిన్న జీయర్ స్వామివారిని చూసాము, కళ్యాణం చూసాను, చాలా బాగుంది, చాలా బాగా వచ్చింది. ప్లీజ్ చూడండి. ఈ వీడియోస్ అన్నీ కరోనా ముందు తీసిన వీడియోసే, చాలా ఉన్నాయి, అప్పుడు అప్లోడ్ చేయలేదు, ఇప్పుడు ఒక్కొక్కటి చేస్తూ ఉన్నాం. Please stay home, stay safe. Please subscribe Redon Vlogs.
విజయకీలాద్రిలో బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి ప్రజెంట్. ఇప్పుడు పైకి బైక్స్ అలౌ చేయట్లేదు, ఓన్లీ బస్సుల్లోనే వెళ్ళాలంట. సీతానగరం దగ్గర Chinna Jeeyar swamy వారి ఆశ్రమం ఉంది. బైక్ పార్కింగ్ ఇక్కడ చేసుకోవచ్చు. పైకి వెళ్ళడానికి బస్సులు రెడీగా ఉన్నాయి. టికెట్ కౌంటర్ ఇక్కడ ఉంది. ఎప్పటి నుంచి జరుగుతున్నాయి బాబాయ్ అసలు బ్రహ్మోత్సవాలు?
స్వామి
ఎప్పుడు స్టార్ట్ అయినాయి?
ఇదిగో నాన్న, ఇదిగో తీసుకో. చెప్పు తిరగేస్తుంది.
వార్షికోత్సవ బ్రహ్మోత్సవాలు
మా డబ్బులు పారేసుకో మాకమ్మా, మళ్ళీ నేను నీలేదంటావు. నేను అందుకని లెక్కేసి ఇచ్చా.
21 ఆదివారంతో లాస్టా?
అవునండి,
ఓకే.
రెండు కూడా అయిపోయింది. బాయ్.
టెంపుల్ పైకి వెళ్ళడానికి బస్సు వస్తుంది, ఇప్పుడు స్టార్ట్ అవుతాం, పైకి వెళ్దాం. టెంపుల్ పైకి వెళ్ళి బ్రహ్మోత్సవాలు ఎలా జరుగుతున్నాయో మొత్తం ఒకసారి ఎక్స్ప్లోర్ చేసుకోవద్దాం.
పైన ఏముందా అని చెప్పి వెళ్తున్నాం. ఏదైనా టెంపులా ఏదైనా ప్లేస్ బాగుందా అని చెప్పి పైకి నడుస్తున్నాం. మొత్తం ఫుల్ కొండ చూడండి. వావ్, పైన బ్యూటిఫుల్ ప్లేస్ ఉందిగా. స్వామివారి విగ్రహం దగ్గరకు వచ్చాం, చూద్దాం దగ్గరికి వెళ్ళి. వా, చాలా టాప్లో ఉందిగా. స్వామివారు శ్రీ శ్రీ త్రిదండి పెద్ద జీయర్ స్వామివారు ఈయన, చిన్న జీయర్ స్వామివారి గురువు గారు ఈయన. ఓ, రాయలతో ఏదో చిన్న టెంపుల్లా చేశారు కొండపైన. చూద్దాం. అమ్మవారి టెంపుల్, అమ్మవారి విగ్రహం ఉంది లోపల. అమ్మవారి టెంపుల్ ఇది.
అంతా కూడా నమస్కారం చేసుకొని మీ మీ గోత్రాలని పేరుని స్మరించుకోండి.
ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం ఉపవిఖ్యాతం మహాన్ కేంద్రపాత్రదాయ కృతం ప్రభావాయ
విష్ణుప్రాణవధారయ.
లోక్తం నకృతం మయా తత్సర్వం పూర్ణమేవాస్తు క్షంతుమర్హసి దూరదా. మంత్రహాని క్రియాహాని స్మరణాది జగద్భవేత్ తత్సర్వం పూర్ణమేవాస్తు క్షంతుమర్హసి దూరదా. అజ్ఞానాదుర్భవో భాగ్యారాగద్వేషాత్ ప్రమాదతః అపరాధకృతో యస్త్వం క్షమస్వ పురుషోత్తమ. మయా వా మజ్జనైర్వాపి మమ బంధుభిరేవ వా అపరాధగతం యస్తక్షమస్వ పురుషోత్తమ. అసఖ్యం విధివత్కర్తుం బ్రహ్మాద్యైరపి పూజనం న్యూనాతిరిక్తం యాఘాతం తచ్చమస్వ జగత్పతే. ఉపచారాపదేశేన కృతానహరహర్మయా అపచారాణి వహం సర్వాం క్షమస్వ పురుషోత్తమ. భూమోస్ఖలితపాదానాం భూమిరేవావలంబనం త్వయి ప్రతిపన్నానాం త్వమేవ శరణం విభో. అంజలిర్జగుతమాన్ భగవత్పాదమూలే యత్తహస్త ప్రణమేత సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. శ్రియః కాంతాయ కళ్యాణ నిధయే
శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం.
అస్తు శ్రీ
సరస్వతి రాజరాజాధిపతే శ్రీ హస్తగిరినాథాయ దేవరాజాయ మంగళం.
మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి
చక్రవర్తినూజాయ సార్వభౌమాయ మంగళం.
వేద వేదాంత వేద్యాయ మేహస్యామలమూర్తయే
పుంసాం మోహనరూపాయ పుణ్యశ్లోకాయ మంగళం.
మంగళాశాసనపరే మదాచార్య పురోగమైః
పూర్వైరాచార్యైః సత్కృతాయాస్తు మంగళం.
సత్కృతాస్తు మంగళం. గోవింద.
గోవింద.
2-3 రోజులుగా వీళ్ళకి ఆట పూర్తయిపోయినట్టుంది. మొన్న ఆ తర్వాత ఇంటికి వెళ్ళాల్సి ఉన్నప్పటికీ కూడా వాళ్ళు ఇక్కడికి వచ్చి స్వామివారికి తరించి ఈ ట్రాఫీ స్వామివారి దగ్గర పెట్టిన తర్వాత మాత్రమే మేము ఇళ్ళకి వెళతాము అని వాళ్ళు ఈరోజు పొద్దున్న ఇక్కడికి వచ్చారు. बोल वेंकटेश भगवान की, श्रीनिवास भगवान की, सीतारामचंद्र महाराज की, रामानुज स्वामी जी महाराज की जय. श्रीमన్నారాయణ. ప్రియ భగవద్బంధులారా.
విజయకీలాద్రి 4వ బ్రహ్మోత్సవ కార్యక్రమంలో ఈరోజు 3వ రోజు. మన స్వామి అనేక రూపాల్ని ధరించి ఈ విజయకీలాద్రి శిఖరం మీద వేంచేసి ఉండి మనందరినీ కూడా అనుగ్రహిస్తున్నాడు. ఆ స్వామి యొక్క అనేక రూపాల్లో ఉండేటటువంటి దివ్య వైభవాన్ని ఈవేళ ఒక చోట మనం సేవించేటటువంటి అదృష్టాన్ని పొందుతున్నాం. ఒక వైలక్షణ్యం, ఒక ప్రత్యేకత. స్వామిని మనం ఒకే స్థానంలో అన్ని రూపాల్లోనూ కూడా చూడగలుగుతాం. ఇక్కడ స్వామి చతుర్యుగ స్వరూపుడు అని ఆ స్వామిని కీర్తిస్తూ ఉంటారు. బ్రహ్మయజ్ఞ మన ఈ బ్రహ్మోత్సవ కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఉదయం జరిగేటటువంటి పారాయణలు పూర్ణాహుతి కార్యక్రమం దాకా యాగశాలలో పూర్తి అయినాయి. స్వామి కళ్యాణ మహోత్సవాన్ని ఇప్పుడు మనం అందరం కూడా ఇక్కడ ఆరంభం చేసుకోబోతున్నాం. శ్రద్ధగా కార్యక్రమాన్ని దర్శించడానికి విచ్చేసినటువంటి మీ అందరికీ కూడా స్వాగతం, మంగళాశాసనాలు. మనకి కళ్యాణ మహోత్సవం పూర్తి అయిన తదుపరి ఈరోజు మధ్యాహ్నం సుమారుగా 4, 4:30 మధ్యలో స్వామి ఇక్కడి నుంచి బయలుదేరతాడు. గరుడ వాహనం మీద స్వామి వేంచేసి ఉండి మనం ఉండేటటువంటి ఈ పర్వతానికి, ఈ విజయకీలాద్రికి ఒక శోభాయాత్రగా పరిక్రమణ జరుగుతుంది. ఆ కార్యక్రమాన్ని మనం అందరం కూడా దర్శనం చేస్తాం. అవకాశం ఉన్న వాళ్ళందరూ కూడా దాంట్లో పాల్గొవచ్చును యథాశక్తి. మీ అందరికీ కూడా మరొకసారి స్వాగతాన్ని చెబుతూ ఈ కార్యక్రమాన్ని ఆరంభం చేయవలసింది అని, కళ్యాణ మహోత్సవాన్ని ప్రారంభించవలసింది విశ్వక్సేన పూజ పుణ్యాహవాచనాలతోటని మన స్వాముల్ని ఆహ్వానిస్తున్నాం. అందరం కూడా చక్కగా సావధాన చిత్తులమై కార్యక్రమంలో పాల్గొందాం. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ.
ఓం నమః సదసే నమః సదసస్పతయే నమః పురోగాణాం చక్షుషే నమో దివే నమః పృథివ్యై. సప్రథ సభాం మే గోపాయ ఏ చ సభ్యాः సభాసదः తానింద్రియావదః కురు సర్వమాయురుపాసతాం. సర్వేభ్యః శ్రీవైష్ణవేభ్యో మహాభాగవతేభ్యో నమః. అశేషేః పరిషత్ భవత్పాదమూలే మయా సమర్పితాం ఇమాం సౌవర్ణీం దక్షిణాం యత్కించిదపి యథోక్త దక్షిణామివ స్వీకృత్య అత్రోపవిష్టానాం ఏతేషాం భగవద్భాగవతాచార్యాణాం సన్నిధౌ విజ్ఞాపనం మయా క్రియతే క్రియమాణం అవధానేన శ్రూయ. పరిణామ సంవత్సరే ఉత్తరాయణే శిశిరదేవ్యా సహ శ్రీవరాహస్వామినః ఏవం శ్రీ సీతాదేవ్యా సహ శ్రీ విజయ రాఘవస్వామినః ఏవం శ్రీ రుక్మిణీ సత్యభామా దేవీభ్యాం సహ శ్రీ విజయసారథి స్వామినః శ్రీ గోదాదేవ్యా సహ శ్రీ రంగనాథ స్వామినః శ్రీ భూ దేవీభ్యాం సహ శ్రీ విజయాద్రి శ్రీ వెంకటేశ్వర స్వామినః కళ్యాణ మహోత్సవ కైంకర్యం భగవద్భాగవత ఆచార్య కైంకర్య రూపేణ ఏభిః శ్రీ.
గోవింద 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 గోవింద. జై శ్రీమన్నారాయణ.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. జై శ్రీమన్నారాయణ. కొంచెం కూర్చో.
స్వామివారి ఊరేగింపుకి గరుడ వాహనం రెడీ చేస్తున్నారు. సాయంత్రం ఊరేగింపు ఉంది.